పవన్ కళ్యాణ్ గారు ఉంగరాలు ధరించి చాలా అందంగా ఉన్నారు. మీ బిల్డప్ నా నమస్కారాలు. తాబేళ్లు పాముల్ని రాసుల్ని నమ్ముకుంటే మీ యొక్క గ్రహస్థితి మారదు. కేవలం ప్రజల చేతిలో మాత్రమే ఓట్లు ఉంటాయి. కాబట్టి మీరు ప్రజలను నమ్ముకోండి, ఓట్లు సంపాదించుకోండి. మరొక విషయం, మీరు జీరో మనీ పాలిటిక్స్ గురించి గతంలో ఏం మాట్లాడారో ఒక్కసారి విందామా?
Zero money politics, zero money అంటే డబ్బులు లేకుండా పాలిటిక్స్, రాజకీయాలు నడవు. కానీ మనం ఓట్లు కొని కొని నిన్న మాట్లాడుతూ ఉంటే ఒక ఓటుకి ఎంత ఇచ్చారంటే రెండు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు అని. వాటిని ఐదు సంవత్సరాలకి విభజిస్తే మన ఐదు సంవత్సరాల జీవితకాలం విలువ రూపాయి అంత. అంటే రోడ్డు మీద మనం
నువ్వు సిగ్నల్ దగ్గర నిలబడి ముష్టెత్తుకోపో.
గుడి దగ్గర మెట్ల దగ్గర అడుక్కుంటే కూడా వాళ్ళకి ఎక్కువ
దేవుళ్ళు లాంటి ఓటర్లని ముష్టి వాళ్ళతో పోల్చి ఓటర్ల యొక్క మనసుని నువ్వు ఎలా గాయపరిచావో అర్థమైంది. నీకు పోయే కాలం దగ్గరికి వచ్చిందిరా పవన్.
అంటే అంటే అట్లా ఎందుకు అయిపోయింది అని అంటే మనకు అంటే నాకు తెలుసు, ఇవన్నీ తెలియక కాదు, ఇవన్నీ
నీకు తెలియక కాదని నాకు తెలుసు, అన్నీ నీకు తెలుసు అని తెలుసు. నీకు నోటితో ఎక్కువ కదా, అందుకే ఇలాగ వాగుతున్నావు.
ఒక ప్రయత్నం చేయకపోతే సమాజం మారదు.
నీ ముఖం ఒకసారి అద్దంలో చూసుకో. నిన్ను చూసి సమాజం మారిపోతే ఇంకేం లేదు, అందరూ కూడా మూడు పెళ్లిళ్ళు నాలుగు పెళ్లిళ్ళు చేసుకోవాల్సింది. సిగ్గు లజ్జ లేదు కాబట్టి నువ్వు ఇలా వాగుతున్నావు. అది సరే, ఇక ఇప్పుడు ప్లేట్ మార్చి ఇంకొకలాగా చెప్పు, కొత్త వర్షన్.
నేను ఎప్పుడు చెప్పలేదు బాబు జీరో బడ్జెట్, డబ్బులు లేకుండా రాజకీయం చేయాలని నేను ఏ రోజున చెప్పలేదు. ఎలక్షన్ కమిషన్ కూడా ఈ రోజున నలభై ఐదు లక్షలు పెంచింది ఖర్చు.
ఎలక్షన్ కమిషన్ నలభై ఐదు లక్షలకు పెంచిందని చెప్పి ఓటర్లందరినీ డబ్బులు వెదజల్లి కొందామనుకుంటున్నావా?
ఎవరికి భోజనాలు పెట్టకుండా రాజకీయం చేసేద్దామంటే కుదరదు. భోజనాలు కనీసం భోజనాలు పెట్టాలి. నేను నాయకులందరికీ మొన్న ఒకసారి చెప్పాను,
అంటే భోజనం ఓటర్లకు పెట్టి ఓటేయించుకుంటావు. సిగ్గు లజ్జ ఉండాలి. నీ యొక్క ఫ్యామిలీ మొత్తం అంతా ఎవరికైనా పెళ్లికైనా భిక్షం వేశారా? అందరూ నీ గురించి ఏం చెప్పుకుంటున్నారో వినండిరా.
డబ్బులు ఖర్చు పెట్టాల్సిందే, ఓట్లు కొనాలా లేదా అనేది నేను చెప్పను ఎప్పుడు. ఇది బాగా పని చేయండి. అసలు ఓట్లు కొనలేని పరిస్థితికి ఉంటే సంతోషం. అది మనందరం ఏంటో ఒక అందమైన అబద్ధంలో బతుకుతున్నాం దేశం అంతా. అందరూ వేలకు వేల కోట్లు ఖర్చు పెడతారు, కానీ ఎవరు
సంఘ సంస్కర్తలుగా నీతులు చెప్పకరా. నువ్వేమో బొల్లిగాడి దగ్గర ప్యాకేజీ దొబ్బావు, నీ అన్నేమో ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్ లో కలిపేసి వాడు ప్యాకేజీ దొబ్బాడురా. మీ బతుకంతా ఇంతేరా.
అంత ఫాల్స్ సొసైటీ అయిపోయింది. మనం నాకు కూడా అన్నీ తెలుసు అని కామం కూర్చొని చూస్తాను, నేను కూడా చూడాల్సి వస్తుంది. భవిష్యత్తులో ఇది మారాలి.
ఇప్పటి వరకు వార్డు మెంబర్గా గెలవని వాడివి నీవు ప్రజల భవిష్యత్తు ఏం చూస్తావు? కానీ ఈ ఎలక్షన్స్ అయిపోయాక నువ్వు రష్యా వెళ్ళాలా లేకపోతే ఇంకో దాంతో జర్మనీ వెళ్ళాలా, ఎక్కడికి వెళ్ళాలో ఒకసారి ఆ పాస్పోర్ట్స్ అన్ని సిద్ధం చేసుకోరా పావలా.
కనీసం రెండు వేల ఇరవై తొమ్మిదో ఆ తర్వాత వచ్చే ఎన్నికలు కన్నా ఇంకొక టెన్ ఇయర్స్ తర్వాత అయినా సరే అసలు ఓట్లతోటి డబ్బులతోటి ఓట్లు కొన కొనాల్సిన అవసరం లేని రాజకీయం రావాలి. అప్పుడు నిజమైన అభివృద్ధి ఉంటుంది.
చెప్పింది చాలు గాని ఢిల్లీలో నీకోసం మోడీ, నడ్డా అందరూ కూడా ఎదురు చూస్తున్నారట నీకు బాగా గడ్డి పెట్టాలని. మరొక విషయం, అక్కడ నీకేమన్నా బడిత పూజ ఉందేమో చూసుకో. అలాగే ప్యాకేజీలు కూడా సిద్ధం చేశారట, వెళ్ళి రా నాన్న.